నిన్నటి దినం మురళి, మొన్నేదో నేను ఈవీ సుధాకర్ మీద ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మురళిని కూడా కొన్ని వాక్యాలు అన్నానని మురళి నిన్న ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో నా మీద 2 పాయింట్ల మీద ఇచ్చినాడు. ఆ 2 పాయింట్లు ఏమంటే, నేనేదో ఎంక్రోచ్మెంట్ మీద మున్సిపాలిటీ పొక్లైన్ పెట్టి కింది తాపకింత రేటు, పై తాపకింత రేటు అని మురళి ఇచ్చినాడు. మురళి ఎట్లా చెప్తున్నాడంటే, ఆయన తప్పులు చేస్తూ ఇతరుల మీదకి దయ్యాలు వలరించినట్టు చేస్తాను. అంటే నాది నా భుజం నేను చెప్పుకుంటే ఎట్లా అని నా మీద చెప్తున్నాడు. నేను ఇప్పటికీ 2000 సంవత్సరం నుంచి 24 వరకు మున్సిపల్ కౌన్సిల్లో కౌన్సిలర్గా ఉండేందుకు నేను నాదే చెప్పుకుంటున్నా. ఫస్ట్ ఎక్కడైనా కానీ మున్సిపాలిటీలో ఒక యాక్టివ్ పెట్టడం కానీ, మున్సిపల్ ఆఫీసర్ల మీద అర్జీ పెట్టడం కానీ, ప్రొద్దుటూరులో డాక్టర్ల మీద ఒక పేపర్తో కానీ బెదిరియడం కానీ నేను చేసినానని చెప్తే గిన నేను ఊరు ఇడిచిపెడతా. నీ లెక్కల్లో 1 నుంచి 100 లెక్కల్లో కృష్ణుడు కదా శిశుపాలుడికి కదా తప్పులు చెప్పినట్టు నేను చెప్తా. నువ్వు ఈ ఛాలెంజ్కి ఊరు ఇడిచిపెడతానంటే అయినా రేపు ప్రెస్ మీట్లో ఊరు ఇడిచిపెట్టడానికి రెడీ అయ్యి చెప్తే ఇద్దరం ఒక పెద్ద మనిషి దగ్గర, ఎమ్మెల్యే గారు వద్దు, బంగారెడ్డి వద్దు, నీకు పెద్ద మనుషులు ఎవరొద్దు, నువ్వు కోరుకునే పెద్ద మనిషి దగ్గరికే నేను వస్తా. నేను వచ్చి ఆ పందానికి రెడీ చేసుకుందామనంటే ఈ సవాల్ని విధిస్తాను. నువ్వు ఆ ఓమేస్పేట్లో నేను ఎంక్రోచ్మెంట్కు 33 లక్షలు మున్సిపాలిటీలో రోడ్డు శాంక్షన్ చేయించుకుని ఎడల్పు చేయడానికి నువ్వు చెప్పిన సురేష్ శ్రీనివాస్ డాక్టర్ పేరు ఒక్కటి చెప్పినావు. సురేష్ శ్రీనివాస్ అన్న దగ్గరికి నువ్వు నేనే రా, సాయంత్రం 5 గంటలకే పోదాం పర్సనల్గా. సారు దగ్గరగిన నేనేమన్నా డబ్బులు తీసుకోంటే నేను ఊరు ఇడిచిపెడతా. నువ్వు గిన తీసుకునేది గాంధీ రోడ్లో ఒక డాక్టర్ దగ్గర, మన పార్టీకి చెందిన ఒక పెద్ద మనిషి దగ్గర 1 లక్ష రూపాయలు తీసుకున్నావు. నీ ఇంట్లో మంగతాయి ఆట పెడతా, నీ ఇంట్లో మేజీలు తీసుకున్న వాళ్ళను నా పక్కలో కూర్చోబెట్టుకొని రేపు ప్రెస్ మీట్ ఇస్తా, సాక్ష్యాలతో సహా వస్తా. నువ్వు కూడా నేను ఎక్కడ డబ్బులు తీసుకున్నానో సాక్ష్యాలతో రావాలని కోరుకుంటున్నా. నువ్వేదో మధ్యలో మహిళ అన్నావు, మహిళనై ఊరుకుంటానా లేకపోతే అన్నావు. అన్నా నీకంటే ముందుండా మురళి అన్నా, నేను కౌన్సిలర్గా 2000 నుంచి ఇప్పుడు దాకా ఆడపిల్లననే మాట నాకు నువ్వు గుర్తు చేస్తావు. మహిళా సీట్లు మోడీ కానీ, సోనియా గాంధీ ఉన్నప్పుడు కానీ, ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి కానీ, రాజశేఖర రెడ్డి కానీ 50% 50 అనేది ఎప్పుడో వాళ్ళు మహిళలకు సీట్లు ఇచ్చే ఎంపీగా నిలబెడుతున్నారు, ఎమ్మెల్యేలుగా నిలబెడుతున్నారు. నువ్వు మహిళని నన్నెందుకు గుర్తు చేసేది? చూడు మురళి, నీకొక్కటే గుర్తు చేస్తానా, ఛాలెంజ్కి వస్తావా రెడీగా రా.
నీకు అపార్ట్మెంట్లలో కానీ నీ వార్డులో ప్రజలతో కానీ డబ్బులు తీసుకున్నట్టు నిరూపిస్తా, సాక్ష్య ఆధారాలు కూడా. నువ్వు ఇప్పటికీ వార్డులో ప్రజల దగ్గర పోవడంలే. నా బూతులు 3 కానీ నీ బూతులు 3 కానీ రేపు పందెం పెట్టుకున్నాం మధ్యవర్తి దగ్గర. ఈ ఉట్టి ఉట్టి సొల్లులు వచ్చి టీవీ ముందర గట్టి గట్టిగా అడిచే నేను భయపడతాను అనుకోకు. 2000 సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా ఎన్ని పార్టీలు మారినావని నువ్వు చెప్పినావు. ఇదే లింగారెడ్డి అన్న ఫస్ట్ 2000 సంవత్సరంలో నాకు టికెట్ ఇచ్చినాడు. రెండోసారి కౌన్సిలర్గా ఎందుకు ఇప్పి లేకపోయినాడో, ఎందుకు నేను రాజశేఖర రెడ్డి వర్గంలోకి హస్తం గుర్తుకు పోవాల్సిందో నువ్వు గుర్తుపెట్టుకోలే. అయ్యి నువ్వు ఇప్పుడు పోయినావే పార్టీ, పెద్ద ఆయన అడుగుపో చెప్తాడు. పెద్ద ఆయన పార్టీ మారుతా అంటే మా ఇంట్లో మా మామగారు గరిశపాటి కృష్ణమూర్తి నన్ను ఇంట్లోకి రానీలే, నువ్వు ఆస్తి పంచుకొని బేటికి పో, వరదరాజులరెడ్డి దగ్గర చేరొద్దన్నాడు. మళ్ళా మరుసటి రోజు బచ్చల పుల్లయ్య అందరూ వచ్చి చెప్తే నేను రెండోసారి పార్టీలో గెలుస్తాననే వరదరాజులరెడ్డి నన్ను పిలుచుకున్నాడు. నేను ఏ టికెట్టు ఏ పార్టీ ఎవరిని పోలే. వరదరాజులరెడ్డి టికెట్టు ఈ పాప ఎక్కడున్నా గెలుస్తాదని పిలిచింటేనే నాకు టికెట్ ఇచ్చింది. నీ మాదిరి పార్టీలు వాళ్ళు పిలుచుకోనే, నాయకులు పిలుచుకోకునే నీ ఉనికిని సాటుకునే దానికి పార్టీలు మారుతున్నావు. నన్ను పిలిచి టికెట్టు రాజశేఖర రెడ్డి టైంలో ఇచ్చినారు. ఇప్పటికీ రాజశేఖర రెడ్డి కొడుకు వెనకాలనే నడుస్తుంది ఈ గరిశపాటి. నువ్వు పార్టీల గురించి మాట్లాడతావు, రేపు తెలుసుకుందాం. ఒక్కటి చెప్పినావు, నాకు అది నవ్వు వస్తుంది, ఇంకా నీకు చెప్పలేక చెప్తానా. ఏదైనా గర్షపాటితో పెట్టుకోవాలంటే నీకు ఎమ్మెల్సీకి నీకు నా వార్డులో ఏం జరిగింది కసిరెడ్డి మహేష్ ద్వారా బాగా గుర్తుపెట్టుకో. మేము ఈ మేదర వీధి నుంచి నీ కాలనీ వరకు తరుముతానమంటే నువ్వు లేవు. నువ్వు అదే ఎమ్మెల్సీ అన్నకి ఏందో జరిగితే 3 టౌన్ పోలీస్ స్టేషన్లో గంట లేవు. నేను తగులుకుండే వాళ్ళకు గంట కూర్చోలే 3 టౌన్ పోలీస్ స్టేషన్లో. నేను కూర్చున్నే, నా కసిరెడ్డి మహేష్ నా ఎల్లుడి కోసం కూర్చున్నే. నువ్వు నన్ను మాట్లాడతావా? ఆడోళ్ళని తక్కువ అంచనా వేసి మాట్లాడాకు. నువ్వు మాట్లాడాలకు ఆధారాలతో మాట్లాడి. ఈ గరిశపాటి మీద నీకు ఆధారాలు 1 నుంచి 100 చూపించా. కృష్ణుడు శిశుబాలుడికి చూపించినట్టు 100 చూపించా. నువ్వు చూపించావేమో రేపే నీకు నాకు ఇద్దాం, ఇంకా అందరితో వద్దు. లేదంటావా అక్క ఒక నెల ఆగు, కానీ రేపు చెప్పు ప్రెస్ మీట్లో నీకు ఇట్లా పేపర్లు బొచ్చెడు తెచ్చా. నువ్వు కాలనీలో ఏం తీసుకున్నావు, మున్సిపాలిటీ అంతా యాక్టివ్ చేసినావు, ఇన్ని తప్పులు చేస్తానావు కాబట్టే నా గుండెల్లో జగన్ జగన్ అన్నావే, నీ గుండెల్లో ఉంటే జగన్ కిట్ట చేసిపోరు మీరు లబ్ధి పొంది. నిన్ననే అన్నావే నా కూతురికి డాక్టర్ సీట్ అని. ఆ కృతజ్ఞత లేకుండా కూడా వరదరాజులరెడ్డి పిలుచుకోకున్నా కాళ్ళు పట్టుకొని పార్టీ చేరినారు. మిమ్మల్ని ఏం అయిపో పిలుచుకోలే, మీరు కాళ్ళు పట్టుకొని పార్టీ చేరినారు. నేను నీ మాదిరి బతకలే, గర్శపాటి కృష్ణమూర్తి ఆస్తితో బతుకుతానా? నువ్వేందో 14 బస్సులలో నేను పాపరు బట్టి 3 అంటున్నా, ఎవరికి పెట్టినా ఉన్నా?
Rachamallu అన్నకు ఎమ్మెల్యే గారికి పెట్టి పోగొట్టుకున్నావా? నీ వ్యసనాలకు పోగొట్టుకున్నావా? నీ సొంతం వ్యసనాలకు పోగొట్టుకొని నా 14 బస్సులు ఖాళీ అయినాయంటావు. ఎట్టంటావయ్యా నువ్వు? మనము మన లబ్ధి కోసం ఏదన్నా పోగొట్టుకుంటే అది మా సొంత విషయం. పార్టీ కోసం కష్టపడి పెట్టింటే ప్రసాద్ అన్నకు కానీ బంగారెడ్డికి కానీ పార్టీకి కానీ ఒక్క రూపాయి రేపు పట్టి వేసుకో, నేను కడతా పో. ప్రసాద్ అన్న వద్దు, నీ బస్సులు 14లో రాచమల్లన్నకు పెట్టినావో ఖర్చు ఏది పెట్టావు నేను కడతా 10 బస్సులతో సహా. నేను చెప్తానా ఇప్పుడు, ఒక ఆడపిల్ల ఆడపిల్లని సారికంటావే, ఆడపిల్ల అయితే ఏం తగులుతావు? రేపే శివాలయంలో దగ్గర తగులుదామా కోటమల్లకి ఆడబిడ్డను? నువ్వేంది నాకు రాజకీయం నేర్పించావా? రేపు ప్రెస్ మీట్ ఇచ్చేందుకు భద్రంగా మాట్లాడు. ఇవన్నిటికీ సిద్ధమైతే నువ్వన్నా ఊరిడిచిపెట్టు, ఇవన్నిటికీ సిద్ధమైతే నేనన్నా ఊరిడిచిపెడతా. నువ్వు నాకు నీతిని వల్లిచ్చేదానికి అర్హుడు కాదు. ఎందుకంటే 2000 సంవత్సరం నుంచి గర్షపాటి నాయకుల దగ్గర, ఎంబీ రమణాడి దగ్గర, మన లింగారెడ్డి అన్న దగ్గర, వరదరాజులరెడ్డి అన్న దగ్గర, రాచమల్ల అన్న దగ్గర ఇప్పుడున్నా నీతిగా ఉన్నా నేను పార్టీలో. అమ్మడబోవాలంటే నాకు ఎవరైనా ఒక 50 లక్షలు 60 లక్షలు ఈ లీడర్లు నలుగురు ఇచ్చినారని చెప్పమను, నేను ఈ ఊరు ఇడిచిపెట్టిపోతా. నువ్వు ఊరి విడిచిపెట్టేదానికి కారణాలు తెచ్చా, రేపు రెడీగా ఉంటావంటే చూసుకో.